Janasena స్థాపించి పదకొండేళ్లు పూర్తి చేసుకుని పన్నెండో ఏడాదిలోకి అడుగు పెడుతోంది. గత ఎన్నికల్లో ఒక్క సీటుకే పరిమితమైన జనసేన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాల్లో నెగ్గింది. అధికార కూటమిలో ఉన్న deputy cm pawan kalyan అధ్యక్షుడిగా ఉన్న janasena party నేడు ఆవిర్భావ దినోత్సవం నిర్వహిస్తోంది. నేడు పిఠాపురం నియోజకవర్గంలోని చిత్రాడలో యాభై ఎకరాల ప్రాంగణంలో జయకేతనం పేరుతో సభ నిర్వహిస్తున్నారు. తెలుగు సంస్కృతి చరిత్ర అద్దం పట్టేలా సభ నిర్వహణను జనసేన ప్లాన్ చేసింది. జనసేన అధ్యక్షుడు pawan kalyan పార్టీ భవిష్యత్ కార్యాచరణ, తాజా పరిస్థితులపై కీలక వ్యాఖ్యలు చేసే అవకాశం కనిపిస్తోంది. జనసేన పన్నెండవ ఆవిర్భావ సభకు విచ్చేస్తున్న ప్రజలందరికీ పార్టీ నేతలు ఊరట కలిగించే విషయం చెప్పారు. సభకు వచ్చే వారికి janasena party నేతలు మధ్యాహ్న భోజనం సదుపాయం కల్పించారు. అసలే వేసవి కాలం కావడంతో మజ్జిగతో పాటు చలివేంద్రాలు, తాగునీరు సదుపాయం ఏర్పాటు చేశారు. జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు అంతా దగ్గరుండి మీటింగ్కి వచ్చే వారికి భోజన సదుపాయాలు, వడ్డన చూసుకోవాలని పార్టీ అధిష్టానం సూచించింది. నా భూతో నా భవిష్యత్ అనేలా జయకేతనం ఆవిర్భావ సభ నిర్వహిస్తున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల నుంచి జనసేన నేతలు, వీర మహిళలు, కార్యకర్తలు, pawan kalyan మద్దతుదారుల అభిమానులు జనసేన ప్లీనరీకి తరలి రానుండడంతో పదహారు వందల మంది పోలీసులతో భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. రాష్ట్రం నలువైపుల నుంచి వచ్చే వారికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అందరికీ ఆహారం, మంచినీరు అందరికీ అందేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. మహిళలకు ప్రత్యేక గ్యాలరీలు, సౌకర్యాలు కల్పించారు. సభాస్థలంలో పన్నెండు అంబులెన్సులు, మెడికల్ బృందాలు సిద్ధం చేసి అన్ని విధాలుగా జయకేతనం సభకు జనసేన సిద్ధంగా ఉంది. శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు జనసేన సభ మొదలు కానుంది. పీఏసీ చైర్మన్ మంత్రి నాదెండ్ల మనోహర్ గురువారం నాడు ఆవిర్భావ సభ ఏర్పాట్లను పరిశీలించారు. తుది దశకు వచ్చిన పనులపై వివిధ కమిటీల నాయకులు, రాష్ట్ర నాయకులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. సభకు హాజరయ్యే వారికి ఏ ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని సూచించారు. సభను నేరుగా చూసే అవకాశం లేని వారి కోసం సభా ప్రాంగణంలో ఇరవైకి పైగా ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. సభా ప్రాంగణం బయట జాతీయ రహదారిపై ఉండిపోయే వారి కోసం కూడా ప్రత్యేకంగా స్క్రీన్లు ఏర్పాటు చేశారు. ప్రత్యేక సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ చిక్కులు లేకుండా చేసేందుకు సీసీ కెమెరాలతో పాటు డ్రోన్లతో పోలీసు శాఖ నిఘా ఉంచబోతోంది. సభా ప్రాంగణంలో janasena party ఆధ్వర్యంలో డెబ్బై ఐదు సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. పది నుంచి పదిహేను డ్రోన్లతో సభా ప్రాంగణం, జాతీయ రహదారి, సభకు వచ్చే అన్ని మార్గాల్లో నిఘా ఏర్పాటు చేశారు. వాటిని నిరంతరాయంగా గమనించేందుకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. బందోబస్తుకు పదిహేడు వందల మందికి పైగా పోలీసులను ఏలూరు రేంజ్ పరిధిలోని ఆయా స్టేషన్ల నుంచి రప్పించారు. వీరు గురువారం సాయంత్రానికే చిత్రాడ చేరుకున్నారు. ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్, కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించారు.
వాహనాల పార్కింగ్కు తొమ్మిది ప్రాంతాలు ఏర్పాటు చేశారు. కాకినాడ వైపు ఐదు, పిఠాపురం వైపు నాలుగు పార్కింగ్ ప్లేసులు గుర్తించారు. రెండు వందల పదహారవ జాతీయ రహదారిపై కాకినాడ కత్తిపూడి మధ్య ఆవిర్భావ సభకు వచ్చే వాహనాలు తప్ప మిగిలిన వాటి రాకపోకలను ప్రత్యామ్నాయ రహదారులపై మళ్లించారు. ఆర్టీసీ బస్సులు శుక్రవారం ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఈ మార్గంలో కాకుండా ఇతర మార్గాల్లో తిరిగే విధంగా ఆయా మార్గాలను సూచించారు. జనసేన అధినేత deputy cm pawan kalyan నేరుగా అమరావతి నుంచి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు చిత్రాడ సభా ప్రాంగణం సమీపంలోని హెలీప్యాడ్లో దిగనున్నారు. సభా వేదికకు ఐదు వందల మీటర్ల దూరంలోనే హెలీప్యాడ్ను నిర్మించారు. పవన్ దాదాపు రెండు గంటలకు పైగా ప్రసంగించే అవకాశం ఉంది. ఎన్నో మరపురాని జ్ఞాపకాలు ఇచ్చిన పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు నిండు మనస్సుతో కృతజ్ఞతలు తెలిపేందుకు thank you Pithapuram చెప్పుకుందాం అనే నినాదంతో ఈ సభ జరగనుంది. శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి సభా కార్యక్రమాలు ప్రారంభమై రాత్రి పది వరకు జరుగుతాయి. తొలుత సాంస్కృతిక కార్యక్రమాలు, ఆడియో వీడియో ప్రెజెంటేషన్లు, ముఖ్య నేతల ప్రసంగాలు, చివరిగా పవన్ ప్రసంగం ఉంటాయి. ప్రతిరోజు నేను స్వయంగా ఇక్కడకు రాలేకున్నా మనసంతా ఇక్కడే ఉంటుంది. నేను నోటితో చెప్పను, పనులు చేసుకుంటూ వెళ్తా. నా కళ్ళు చెవులు మీరే. ఏ సమస్యనైనా నా దృష్టికి తీసుకురండి, పరిష్కరించేందుకు కృషి చేస్తా. ప్రత్యేకంగా అధికారులను పంపి ఇక్కడి సమస్యలు, ప్రజల ఇబ్బందులను తెలుసుకుంటున్నా. పిఠాపురం నుంచి ఎన్నికైన తరువాత deputy cm pawan చెప్పిన మాటలివి. ఆచరణలో వీటిని సాధించి చూపిస్తున్నారు. ఒకనాడు పిఠాపురం, నేడు పిఠాపురం వేరు. పవన్ అన్నొచ్చాడు, పనులు చేస్తున్నాడు. ఏళ్ల తరబడి ఉన్న సమస్యలు పరిష్కారానికి నోచుకుంటున్నాయి. పల్లెలు పట్టణాల్లో అధ్వానంగా ఉన్న రహదారులకు మోక్షం లభించింది. కోట్లాది రూపాయలతో పనులు శరవేగంగా సాగుతున్నాయి. తొమ్మిది నెలల్లోనే ప్రతి అంశంలోనూ deputy cm pawan kalyan తనదైన ముద్రను బలంగా వేశారని పిఠాపురం ప్రజలంటున్నారు. దేశంలోనే పిఠాపురం నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్ది అందరి చూపు ఇటువైపు ఉండేలా చూస్తాను అన్న pawan kalyan అందుకు తగ్గట్టుగా అడుగులు వేస్తున్నారని వారు తెలిపారు. పిఠాపురం నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా ఏర్పాటు చేసిన పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ద్వారా అభివృద్ధికి ప్రణాళికలు తయారు చేయించే ప్రక్రియ కొనసాగుతోంది. Vision two thousand twenty nine master ప్లాన్ను ఇప్పటికే శాఖల వారీగా తయారు చేశారు. నాలుగేళ్ల పాటు నిధులు విడుదల చేసి పనులు పూర్తి చేస్తారు. పిఠాపురంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంను వంద పడకల ఏరియా ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేశారు. ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో ఆసుపత్రి అభివృద్ధి చేయనున్నారు. ప్రస్తుతం ఉన్న వైద్యులకు అదనంగా ఇరవై మూడు మంది స్పెషలిస్టు వైద్యులు సహా అరవై తొమ్మిది మంది అదనపు సిబ్బందిని నియమించడం ద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించనున్నారు.
సుద్దగడ్డ కాలువపై నాలుగు కోట్ల రూపాయలతో బ్రిడ్జ్ నిర్మిస్తున్నారు. ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలతో పశువుల సంత ఆధునికీకరణ, ఉపాధి హామీ ద్వారా నియోజకవర్గంలో రోడ్ల పనులు చేస్తున్నారు. ఆరు కోట్ల రూపాయలతో కాంపౌండ్ వాల్స్ నిర్మించనున్నారు. గొల్లప్రోలు, వన్నెపూడిల్లో ఎస్సీ శ్మశాన వాటికల మార్గాలకు ప్రత్యేకంగా భూసేకరణ నిధులు కేటాయించారు. పిఠాపురం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆధునికీకరణకు ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయించారు. ముప్పై రెండు ఉన్నత పాఠశాలలకు పదహారు లక్షల రూపాయలతో అరవై నాలుగు క్రీడా కిట్లు అందజేశారు. ముప్పై మూడు జెడ్పీ ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో సైన్స్ ల్యాబ్లు ఏర్పాటు చేశారు. ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలలు, వసతి గృహాల్లో వసతుల కల్పనకు మూడు కోట్ల రూపాయలు మంజూరు చేసి పనులు పూర్తి చేశారు. పిఠాపురం పాదగయ క్షేత్రం చెంతన కోటి రూపాయలతో నగర వనం ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. పిఠాపురంలోని టీటీడీ కళ్యాణ మండపం ఆధునికీకరణకు డెబ్బై మూడు లక్షల రూపాయలు, వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద మాడవీధుల నిర్మాణానికి ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసి పనులకు pawan kalyan శంకుస్థాపన చేశారు. కొత్తపల్లిలో కొత్తపల్లిలో రెండు కోట్ల రూపాయలతో టీటీడీ కళ్యాణ మండపం నిర్మించారు. గొల్లప్రోల్లో నలభై నాలుగు లక్షల రూపాయలతో తహసీల్దార్ కార్యాలయం, అర్బన్ హెల్త్ సెంటర్ భవనాల నిర్మాణ పనులు పూర్తయ్యాయి. ప్రారంభించాల్సి పట్టు రైతులకు రావాల్సిన బకాయిలను విడుదల చేయించి పరిహారం మంజూరు చేయించారు. గొల్లప్రోలు నుంచి సూరంపేట వెళ్లే బ్రిడ్జి నిర్మాణానికి ఇరవై నాలుగు లక్షల రూపాయలు కేటాయించారు. గొల్లప్రోలులో తాగునీటి సమస్య పరిష్కారానికి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలతో పనులు నిర్వహించారు. ఇవే కాక పలు పనులకు నిధులు ఇవ్వడంతో పనులు జరుగుతున్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.